2030 నాటికి చైనా వద్ద 1000కి పైగా అణ్వాయుధాలు ఉండే అవకాశం ఉందని అమెరికా అంచనా వేసింది. తమ మిలిటరీని భారీ ఎత్తున వేగంగా ఆధునీకరిస్తున్నట్లు తెలిపింది. ఇందుకోసం ఈ ఏడాది రక్షణ బడ్జెట్ను 5 శాతానికి పైగా పెంచినట్లు అమెరికా రక్షణ నిఘా సంస్థ వెల్లడించింది. తమ ఆర్థిక, భద్రత, దౌత్యపరమైన లక్ష్యాలను దెబ్బతీసే ఉద్దేశంతో అమెరికా చేసే ప్రయత్నాలను అడ్డుకోవడానికి సన్నద్ధమవుతున్నట్లు తెలిపింది.
చైనా తన మిలిటరీని వేగంగా ఆధునీకరిస్తున్నట్లు అమెరికా వెల్లడించింది. తైవాన్ను బలవంతంగా ఆక్రమించుకునేందుకు వీలుగా భూతలం, గగనతలం, సముద్ర జలాల్లో మిలిటరీ సామర్థ్యాన్ని పెంచుకున్నట్లు అంచనా వేసింది. 2030 నాటికి చైనా వద్ద అణ్వస్త్రాల వార్హెడ్లు 1000కి పైగా ఉండే ప్రమాదం ఉందని వరల్డ్ వైడ్ థ్రెట్ అసెస్మెంట్ పేరుతో అమెరికా రక్షణ నిఘా సంస్థ ఓ నివేదిక రూపొందించింది. చైనాను భారత్ ప్రధాన శత్రువుగా భావిస్తూ ఉండగా డ్రాగన్ మాత్రం తూర్పు ఆసియాలో బలీయమైన శక్తిగా కొనసాగేందుకు వ్యూహాత్మక లక్ష్యాలపై దృష్టి సారించినట్లు తెలిపింది. తైవాన్, ఫిలిప్పీన్స్ తదితర దేశాలపై బహుముఖంగా ఒత్తిడి పెంచాలనే యోచనలో ఉన్నట్లు అమెరికా అంచనా వేసింది. ఆయా ప్రాంతాలు తమ అంతర్భాగమున్న చైనా వాదనను తైవాన్, ఫిలిప్పీన్స్ వ్యతిరేకిస్తున్నాయి. అమెరికాపై ఓ కన్నేసిన డ్రాగన్ తమ దౌత్యం, ఆర్థిక, భద్రతా లక్ష్యాలను భంగపరిచే ఉద్దేశంతో వాషింగ్టన్ చేసే ప్రయత్నాలను అడ్డుకోవడానికి, ఓడించడానికి, ప్రతీకారం తీర్చుకోవడానికి సన్నద్ధమవుతున్నట్లు తెలిపింది. 2025లో చైనా మిలిటరీ బడ్జెట్ను 5.2% పెంచి $247 బిలియన్ కేటాయించినట్లు అమెరికా నివేదిక పేర్కొంది. అయితే రక్షణ రంగంపై బీజింగ్ చేస్తున్న ఖర్చు అంతకంటే ఎక్కువగా ఉండే అవకాశం ఉందని పేర్కొంది. గత ఏడాది చైనా అనధికారికంగా దాదాపు 304 నుంచి $377 బిలియన్ ఖర్చు చేసినట్లు తెలిపింది. చైనా వద్ద న్యూక్లియర్ వార్హెడ్స్ ఇప్పటికే 600 దాటినట్లు అమెరికా తెలిపింది. 2030 నాటికి ఆ సంఖ్య 1000 దాటవచ్చని అంచనా వేసింది. 2035 వరకు బీజింగ్ తన సైనిక శక్తిని పెంచుకుంటూనే ఉంటుందని అమెరికా నివేదిక వెల్లడించింది. ఖచ్చితత్వంతో తక్కువ దూరం లక్ష్యాలను దాడి చేసే క్షిపణులు, ఐసీబీఎం వ్యవస్థలతో కూడిన వైవిధ్యమైన అణ్వాయుధాలు పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ PLA లక్ష్యాలకు మద్దతు ఇస్తుందని అమెరికా పేర్కొంది. శత్రువు మొదటి దాడిని తమ సైన్యం అడ్డుకోవటాన్ని దృష్టిలో ఉంచుకుని అణ్వాయుధాల వాడకంపై చైనా విధానం ఆధారపడి ఉంటుందని తెలిపింది. అడ్డుకోవటం విఫలమైనప్పుడు ప్రత్యర్థి సైనిక సామర్థ్యం, జనాభా, ఆర్థిక వ్యవస్థపై ఎదురుదాడి చేస్తుందని పేర్కొంది. ప్రత్యర్థులకు భారీ నష్టం కలిగించేందుకు వీలుగా చైనా మిలిటరీని ఆధునీకరిస్తున్నట్లు అమెరికా నివేదిక వెల్లడించింది.